సినిమాల్లోనే కాదు, సేవ కార్యక్రమాలు చిరంజీవి మెగాస్టారే అన్నారు MLA Daggubati Prasad. ఎంపీ అంబికా లక్ష్మీనారాయణతో కలిసి అనంతపురంలో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. చిరంజీవి చేపట్టిన బ్లడ్ బ్యాంక్ ఎన్నో ప్రాణాలను నిలిపిందన్నారు. చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు భవానీ రవికుమార్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించనున్నారు. ఆగస్టు 22న chiranjeevi birthday సందర్భంగా ముందస్తు రక్తదాన శిబిరం ప్రారంభించారు. రక్తదాన శిబిర నిర్వాహకులను అభినందించిన ఎమ్మెల్యే దగ్గుబాటి, ఎంపీ అంబికా అభినందించారు.
మెగాస్టార్ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం Bhavani Ravikumar Chiranjeevi state fans association state president Bhavani Ravikumar ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రక్తదాన కార్యక్రమం భవానీ రవికుమార్ గారు చేపట్టడం చాలా అభినందించదగ్గ విషయం. అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం అనంతపురంలో భవానీ రవికుమార్ గారు చేస్తున్నారు. ఈరోజు మెగాస్టార్ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం భవానీ రవికుమార్ చిరంజీవి.